జూలై 2వ తేదీ నుంచి కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలిగాడు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. ఈ క్రమంలోనే ప్రతి ప్రజాప్రతినిధి కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజలు ఇంకేం కోరుకున్నారో తెలుసుకునేటువంటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అంశం గురించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాప్రతినిధులకైతే ఈ రోజున దిశానిర్దేశం చేశారు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ఎంపీ కృష్ణప్రసాద్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడండి. సార్, ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులు అందరూ కూడా దిశానిర్దేశం చేశారు. ఏం సార్ సమస్య యొక్క ముఖ్య ఉద్దేశం?
చాలా మహత్తరమైన కార్యక్రమం ఇది, బ్రహ్మాండమైన కార్యక్రమం. అందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎమ్మెల్సీలు అందరూ ప్రజల దగ్గరికి మళ్ళీ పోవాలా, ఇంటింటిగా పోవాలా, గడప గడప పోయి మాట్లాడాలా, ఏమి చేసాము పోయిన సంవత్సరం అంతా అని చేసి చెప్పాలా. బాగా మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి కార్యక్రమాలు జరిగాయి, అభివృద్ధి జరిగింది, సంక్షేమం జరిగింది కాబట్టి ధైర్యంతో పోతున్నాం. ఇప్పుడు ధైర్యంతో పబ్లిక్ దగ్గర పోయి, ప్రజల దగ్గర పోయి చెప్తాం. ఏమైనా ఎక్కడైనా అంశాలు కానీ ఎక్కడైనా తేడా వచ్చినా, కొంచెం గ్యాప్ వచ్చినా వాళ్ళు చెప్తారు, అది వింటాం. మళ్ళీ పోవాలి కదా మళ్ళీ వాళ్ళ దగ్గరికి, అన్నీ మళ్ళీ దానికి ఆన్సర్ తీసుకుని మళ్ళీ ఆ అభివృద్ధి చేసినాక తీసుకెళ్ళి మళ్ళీ కలవాలా. సో ఇది అనేది కంటిన్యూస్ ప్రక్రియ, కంటిన్యూస్ యాక్టివిటీ. ఇది ప్రజల దగ్గరికి వెళ్తూనే ఉండాలా. ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్నికలప్పుడు పోయాము, మళ్ళీ వచ్చే ఎన్నికల దగ్గర అప్పుడు పోస్తామని కరెక్ట్ కాదు. రిపీటెడ్లీ డైనమిక్గా మనము ప్రజల దగ్గరికి పోతూ ఉండాలా, పోయి మాట్లాడుతూ ఉండాలా, ఏం చేసామో చెప్పి చూపించాలా.
అయితే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఎన్నికల సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడు ఒక హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఆయన మీ ఒక QR code ఇస్తున్నాం, ఈ QR code scan చేస్తే చంద్రబాబు ఎన్నికల సందర్భం ఇచ్చిన మేనిఫెస్టో ఉంటుంది, ప్రజాప్రతినిధులు మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళందరినీ నిలదీయండి అని కూడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఏం చెప్తారు సార్ ఈ సందర్భంగా?
అది ఫెయిల్ అండి, అబ్సల్యూట్లీ ఫెయిల్. పబ్లిక్ దగ్గర పోయి మేము మాట్లాడతాం, పబ్లిక్ మమ్మల్ని మెచ్చుకుంటారు, ఎందుకంటే అన్ని కార్యక్రమాలు సక్సీడ్ అవుతున్నాయి.
Thank you sir. అయితే ప్రజలకి ప్రజాక్షేత్రంలో ఏదైతే ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చిన నేపథ్యంలోనే ధైర్యంగా మేము ప్రజల ముందుకు వెళ్తున్నాం. ఈ క్రమంలో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రజలతో ఏ విధంగా మాట్లాడాలి, ప్రజలు ఏం కోరుకున్నారు, పదే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ పథకాలను ఏ విధంగా వివరించాలి అనేటువంటి దిశానిర్దేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినట్లుగా ఎంపీ కృష్ణప్రసాద్ అయితే స్పష్టం చేశారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, QTV, Amaravati నుంచి.